అందరికీ నమస్తే, నా ఛానల్లోకి స్వాగతం సుస్వాగతం.
అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ పుష్పలత, Srikakulam ammayi-telangana kodalu. నా వీడియోస్ చూసే ముందు ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే
సబ్స్క్రైబ్ చేసుకోండి,
షేర్ చేయండి, కామెంట్ చేయండి.
లైక్ చేయండి, అలాగే పక్కనే ఉన్న గంటను గట్టిగా కొట్టేశారనుకోండి,
నేను చేసే ప్రతి ఒక్క వీడియో నీకు
నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది.
వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు వీడియో ఏంటి, ఎక్కడికి వెళ్తున్నాం
ఏంటంటే మాల్దీవ్స్. కాదు కాదు కాదు,
చెప్పు, ఎక్కడికి వెళ్తున్నాం?
శ్రీకాకుళం.
ఈరోజు వీడియో ఏంటంటే శ్రీకాకుళం అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అనమాట. మా మరిది మ్యారేజ్ ఉందన్నమాట. అమ్మ వాళ్ళది మా మరిది వాళ్ళది ఒకటే ఊరు, అక్కడ మ్యారేజ్ ఉందన్నమాట. దానికోసమే ఈ ప్యాకింగ్ అంతా లగేజ్లన్నీ రెడీ చేసేసాము. నైట్ 9:30కి ఇక్కడ భద్రాచలం నుంచి బస్ అనమాట. మార్నింగ్ స్టార్కి రిజర్వేషన్ చేయించుకున్నాము. భద్రాచలం టు వైజాగ్ వరకు రిజర్వేషన్ అయితే చేయించుకున్నాము. 9:30కి అయితే స్టార్ట్ అయిపోతాము. ఇంకా మా స్నూపీ మా మయాంక్ గడు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత స్నానాలు చేసేసి ఫ్రెష్ అప్ అయిపోయి రెడీ అయిపోయారు. అది కూడా వెళ్ళేది అమ్మమ్మ వాళ్ళ ఇంటికి కాబట్టి ఇంకా ఫుల్ ఎక్సైట్మెంట్తో రెడీ అయిపోయారు అనమాట. ఇక అయితే 9:30కి బస్ కాబట్టి అన్ని ప్యాకింగ్ చేసుకొని రెడీ అయిపోయి స్టార్ట్ అయిపోతున్నాము. మేము వెళ్ళేది పెళ్ళికి అనమాట, అందుకే ఫుల్ ఎక్కువ లగేజ్తో వెళ్తున్నాం అనమాట. మళ్ళీ 4 డేస్ అక్కడే, ఇంకా 4 డేస్ తర్వాత మళ్ళీ వస్తామన్నమాట. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. అమ్మ వాళ్ళదైతే శ్రీకాకుళం దగ్గర చిన్న పల్లెటూరు అనమాట, చాలా బాగుంటుంది. మొన్న సంక్రాంతికి కాక లాస్ట్ సంక్రాంతికి ఎప్పుడో వెళ్ళాను అనమాట. నేను కూడా దగ్గర దగ్గర 1 ఇయర్ దాటింది. నాకు కూడా ఎప్పుడెప్పుడు వెళ్దామనేసి ఫుల్ ఎక్సైట్మెంట్తో ఉన్నానన్నమాట.
అవునా? నిజమా?
చూసారా మా స్నూపీ మధ్యలో కామెడీ చేస్తుంది. అలాగే ఉంటది. అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నానంటే నీకు ఎట్లా అనిపిస్తుంది? చూసారా, 4 డేస్ స్కూల్స్ ఎగ్గొట్టేసి ఊరు బయలుదేరిపోతుంది కానీ చాలా బాగుంటుందంటే అవునా నిజం అనేసి మధ్యలో వచ్చి కామెడీ చేస్తుంది. ఇక నేనైతే పెళ్లి హడావుల్లో ఉన్నా సరే నాకు వీలైనంత వరకు ఏదో ఒక వీడియో పోస్ట్ చేస్తూనే ఉంటాను. మీరు చూసి ఎప్పట్లాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇక మాకైతే టైం ఎంతో లేదండి, లగేజ్ ప్యాకింగ్ కూడా అయిపోయింది. ఇంకా 1 అవరే ఉంది. 1 అవర్లో కొంచెం ఏదైనా తినేసి స్నానం చేసేసి రెడీ అయిపోయి ఇంకా బయలుదేరిపోతాము. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి.
బస్ స్టాండ్కి అయితే వచ్చేసామండి. నైట్ 9:30కి బస్ అని చెప్పాను కదా, 9కే బస్ స్టాండ్కి అయితే వచ్చేసాము. భద్రాచలం నుంచి రిజర్వేషన్ చేయించుకున్నాంలే కానీ సారపాకలో ఎక్కుదామని సారపాక సెంటర్లోకి అయితే వచ్చేసాము. ఇంకా టిఫిన్ అయితే ఇంట్లోనే చేసేసి బయలుదేరిపోయాము. భద్రాచలంలో మా వదిన ఎక్కేసి ఇక్కడ సారపాక సెంటర్లో మా కోసం బస్సు ఆపుతారనమాట. ఈ లగేజ్లన్నీ మావే, పెళ్ళికి వెళ్తున్నాం కదా కొంచెం భారీగా లగేజ్లు అంతా పట్టుకున్నాము. ఈ బ్యాగులన్నీ మా అత్తయ్య వాళ్ళు అనమాట.
ఒక్కొక్కళ్ళు మూడేసి బ్యాగులు పట్టుకున్నారు. ఈ 2 సూట్ కేసులు వచ్చి నావన్నమాట. ఇంకా మా మ్యాంకో గాడైతే ఎప్పుడెప్పుడు బస్సు వచ్చిద్దా ఎక్కేద్దామనేసి వెయిట్ చేస్తున్నాడు. బస్సు రాగానే పైన సీట్ అయితే నాదనేసి ఇక్కడే గొడవ చేస్తున్నాడు. బస్సు రావడానికి కొంచెం లేట్ అయిందనమాట. ఒక పావు గంట ఎక్స్ట్రా వెయిట్ చేశాము. ఇంత లోపల ఈ ప్యాకెట్స్ అన్ని బస్సులో తినడానికి కొనుక్కున్నారు. నైటు నిద్రపోకుండా ఇవి తినుకుంటూ కూర్చుంటారని అయితే అంటున్నాను. ప్యాకెట్స్ అన్ని బస్సులో ఇద్దరు ఒకే సీట్లో కూర్చొని తింటారంట. బ్యాగులకి ఒకరు కాపలా ఉంటే ఈ ప్యాకెట్స్కి ఒకరు కాపలా ఉండాలి. ఇంకా మా స్నూప్ అయితే చిన్న హ్యాండ్ బ్యాగ్ వేసుకొని అందులో ఇంకా చాక్లెట్స్, చిన్న చిన్న లాలీపాప్స్ కూడా పెట్టుకుంది. నేను చూస్తున్నాను అనేసి కనిపించకుండా బ్యాగ్ జిప్ అయితే వేసేస్తుంది. ఈ లగేజ్ అంతా మా పెద్ద అత్తయ్యది అనమాట. తను కొంచెము స్పెషల్, ఎక్కడైనా ప్రయాణం చేసేటప్పుడు వెంట వేడి నీళ్ళతో పాటు అన్ని జాగ్రత్తగా పట్టుకెళ్తుంది. తాగడానికి బాటిల్లో వేడి నీళ్ళు, ఫ్లాస్కోలో బార్లీ జావా అన్ని జాగ్రత్తగా ప్యాకింగ్ చేసి తెచ్చుకుంది. ఏమున్నాయని చూస్తుంటే ఏమీ లేవు ఏమీ లేవు అనేసి కవర్ చేస్తుంది. బస్ అయితే 9:30 అన్నారులే కానీ వచ్చేసరికి 10 అయిపోయింది. బస్సు అయితే వచ్చేసిందండి. అందరం ఎక్కి ఎవరి సీట్లలో వాళ్ళం సెటిల్ అయిపోయాము. నార్మల్గా అయితే భద్రాచలంలో 9:30కి స్టార్ట్ అవ్వాలే కానీ ఒక హాఫ్ అన్ అవర్ అయితే లేట్ అయింది. భద్రాచలంలో స్టార్ట్ అయ్యేసరికి 10 అయిపోయింది అనమాట. ఇంక బస్సు వచ్చిన తర్వాత అందరం పైకి ఎక్కేసి ఎవరి సీట్లలో వాళ్ళం పడుకున్నాము. ఇంకా నాకు మా మ్యాంకో గాడికి మా స్నూపీకి కలిపి కంబైన్డ్గా 2 సీట్లు అయితే తీసేసుకున్నాము. ఫస్ట్ ఏసీ తీసుకున్నాం అనుకున్నాం కానీ మా అత్తయ్య వాళ్ళందరూ ఏసీ పడదు అనేసరికి నాన్ ఏసీ తీసుకున్నాము. తర్వాత లాస్ట్ మినిట్లో ఏసీ తీసుకుంటే బాగుండేది అనిపించింది. కానీ బస్సు ఎక్కిన తర్వాత అయితే అంత బ్యాడ్గా ఏమీ లేదనమాట. Not bad, సీట్లు అవన్నీ బాగానే ఉన్నాయి. ఇంకా బస్సు ఎక్కేసి అయితే ఎవరి సీట్ల వాళ్ళని చక్కగా పడుకున్నాము.
బస్ జర్నీ అయితే బాగానే జరిగింది. రాజమండ్రి దగ్గర ఎక్కడో ఒక దగ్గర రూట్ అయితే కొంచెం అంత బాగాలేదులే కానీ నిద్ర అయితే బాగానే పట్టింది. జర్నీ బాగానే చేసి వచ్చేసాము. ఈ ఎర్లీ మార్నింగ్ 6:30 కల్లా వైజాగ్లో తీసుకొచ్చి దించేశారు. నైట్ బస్ స్టార్ట్ అయ్యేసరికి లేట్ అయిందిలే కానీ నైట్ టైం ఇంకా లేట్నంతా కవర్ చేసేసి పొద్దున్న 6:30 కల్లా వైజాగ్లో తీసుకొచ్చి దించేశారనమాట. ఇంక అప్పుడే ఫ్రెష్గా లేసామన్నమాట. ఇంకో పావు గంటలో మనం బస్ స్టాండ్లో దిగిపోతున్నాము. ఇంక ఇలా ఎంతసేపు అయినా జర్నీ చేసుకుంటూ వెళ్ళిపోవాలనిపిస్తుంది. టైంకి మనకి ఫుడ్ పెట్టేయాలి కానీ ఇంక అట్లా కూర్చుని ఎంతసేపు అయినా సరే జర్నీ చేయాలనిపిస్తుంది. ఈ వైజాగ్లో అయితే మా చిన్నత్తయ్య వాళ్ళు ఉన్నారు. ఫస్ట్ అయితే వాళ్ళ ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అప్ అవుతాము. ఇక్కడ నుంచి మా ఊరు వెళ్ళడానికి అయితే 3 అవర్స్ పడుతుంది. వైజాగ్ నుంచి మా ఊరు 3 అవర్స్ జర్నీ ఉందన్నమాట. కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి స్నానాలు అవన్నీ చేసేసి టిఫిన్ చేసేసి ఇక్కడ నుంచి అయితే అందరం కలిసి మళ్ళీ స్టార్ట్ అయిపోతున్నాము. ఫస్ట్ అయితే వైజాగ్లో మా అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాము. స్నూపీకి అయితే ఊరెళ్తున్నానన్న ఆనందమే కాకుండా ఇంకా పర్సన్ని కలుస్తానన్న ఆనందం కూడా ఉంది. ఎవరో పర్సన్ అనేది మీరే చూడండి. అందుకే ఎప్పుడెప్పుడు బస్ దిగిపోతానని ఎదురు చూస్తూ అందరికంటే ముందే లెగిసి రెడీగా కూర్చుంది.
మా అత్తయ్య వాళ్ళ ఇంటికైతే వచ్చేసాము. వాళ్ళ ఇంట్లో ఒక పెద్ద డాగ్ ఉందనమాట. దాని పేరు వచ్చేసి హంటర్. మేము వెళ్ళేసరికి రెడీగా మాకు welcome చెప్తూ బయటకు వచ్చేసింది. ఇంకా మా స్నూపీకి చెప్పే పనే లేదు. ఎక్కడైనా కుక్క పిల్లలు కనిపిస్తే చాలు వాటితో పాటు చక్కగా ఆడేసుకుంటుంది. ఒక కుక్క పిల్ల ఇంకో కుక్క పిల్లతో ఆడుకున్నట్లే అనిపిస్తుంది. హంటర్ అయితే కొత్త పాత అని ఏమి ఉండదు, కొత్త వాళ్ళు వచ్చినా సరే ఏమి అండనమాట. బయటకు వచ్చేసి మాతో పాటు చక్కగా ఆడుకున్నాడు. చెప్పిన మాట అయితే భలే బుద్ధిగా వింటాడు. ఇందాక మా స్నూపీ ఒక పర్సన్ కోసము వెయిట్ చేస్తుందని చెప్పాను కదా, ఆ పర్సన్ ఈయననమాట. మా ఆయన పొద్దున్నే 7:00కల్లా ఎయిర్పోర్ట్లో దిగిపోయి బస్ స్టాండ్కి వచ్చేసారు. అందరం బస్ స్టాండ్లో ఒకటే దగ్గర కలిసి అక్కడి నుంచి ఊరు వెళ్దాం అనుకున్నాము. మేము మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వెళ్ళేసరికి కొంచెం లేట్ అయిందనమాట. ఇంత లోపల మమ్మల్ని బస్ స్టాండ్కి తీసుకెళ్ళడానికి అనేసి మా ఆయన మా అత్తయ్య వాళ్ళ ఇంటికైతే వచ్చేసారు. ఇక్కడ నుంచి అందరం కలిసి ఒకటేసారి బయలుదేరిపోయాము. అత్తయ్య వాళ్ళ ఇల్లు థర్డ్ ఫ్లోర్లో ఉంటుంది. ఎక్కడానికి లిఫ్ట్ ఏమీ ఉండదు, స్టెప్స్ పై నుంచి ఎక్కాల్సిందే. వచ్చేటప్పుడు ఈ సూట్ కేసు పట్టుకొని పైకి ఎక్కేసరికి నా పని అయిపోయింది, చేతులన్నీ బొబ్బలు వచ్చేసాయి. ఇంకా రిటర్న్లో వచ్చేటప్పుడు మా ఆయన వచ్చారు కాబట్టి సరిపోయింది. ఇంకా ఆయన పట్టుకున్నారు, నాకు ఈ బరువులన్నీ మోసే బాధ అయితే తప్పింది. అమ్మా నేనే చేతులు వచ్చేసాయి నాకు, మామూలుగా కాదు. నువ్వే కనిపించలేదు, నువ్వే కనిపించ.
సెంట్రల్ జీటీ
హాయ్ చెప్పు.
అక్కడే ఉంది.
అబ్బాయి ఇక్కడ లగేజ్ ఉంది. అర్థం కాలే.
ఏసీ బస్సా? ఎంతసేపు?
2-3 అవర్స్ ఉండాలి మనం ఇంకా
బస్సులో.
బస్సులోనే 3 అవర్స్ ఉండాలి. నువ్వే లేట్ చేస్తున్నావు, నువ్వు ఎంత తొందరగా తింటే అంత తొందరగా వెళ్ళిపోవడం.
అటు చూడమ్మా, చూడు అటు సిగ్గేస్తుందా?
అందరం కలిసి బస్ స్టాండ్కి అయితే వచ్చేసాము. మా లగేజ్లన్నీ పక్కన పెట్టేసి బస్ కోసం వెయిట్ చేస్తున్నాము. మా ఆయనతో పాటు మా నాన్న కూడా మాల్దీవ్స్ నుంచి అయితే వచ్చేసారు. ఇంకా మా స్నూపీకి వాళ్ళ డాడీతో పాటు మా డాడీ కూడా ఉన్నారు కాబట్టి ఇంకా ఫుల్ సపోర్ట్ అనమాట. అసలుకే మేడం గారిని ఎక్కడా ఆపలేము, ఇంక ఇద్దరు మనుషులు సపోర్ట్ అన్న తర్వాత అస్సలు ఆపలేము అనమాట. ఇంకొంచెం అల్లరి ఎక్కువ చేస్తుంది. ఈ లగేజ్లన్నీ మేము తీసుకొచ్చినవే, పెళ్లి కోసం వచ్చాం కదా, కొంచెం భారీగానే లగేజీలు తీసుకొచ్చాము. ఇందులో సగం మాల్దీవ్స్ నుంచి వచ్చిన లగేజీలు అనమాట. మా ఫ్యామిలీలో చాలా వరకు మాల్దీవ్స్లోనే వర్క్ చేస్తున్నారు. దగ్గర దగ్గర 20 మెంబర్స్ వరకు మాల్దీవ్స్లోనే వర్క్ చేస్తున్నారు. అలాగే పెళ్లి కొడుకు కూడా మాల్దీవ్స్లోనే వర్క్ చేస్తున్నాడు. ఇంకా మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ పెళ్లి కోసం అనేసి మాల్దీవ్స్ నుంచి ఇండియాలో ల్యాండ్ అయిపోయారు. ఇక్కడ నుంచి బస్సు ఎక్కామంటే ఇంకో 3 అవర్స్లో మా ఊరు దగ్గరకు అయితే వెళ్ళిపోతాము. అక్కడ నుంచి ఒక ఆటోలో ఒక హాఫ్ అన్ అవర్ అయితే వెళ్ళాలి. అటు ఇటుగా ఇప్పుడైతే 10 అయింది. 2 o'clock కల్లా మా ఇంటికైతే చేరిపోతాము. ఈ లోపల పెట్టుకుంటా. ఎక్కే ఎక్కే ఎక్కు.
ఎక్కవే. 4 మంత్స్ తర్వాత మళ్ళీ మా ఆయనతో కలిసి జర్నీ చేస్తున్నాను. మా స్నూపీ చూశారు కదా, వాళ్ళ డాడీ దగ్గర ఎట్లా చక్కగా సెటిల్ అయిపోయిందో. మా స్నూపీకి అయితే వాళ్ళ డాడీ వచ్చిన తర్వాత ఎవరితో పని లేదనమాట, ఎవరు అవసరం కూడా ఉండదు. వాళ్ళ డాడీ ఒక్కరుంటే సరిపోతుంది. నాకు తెలిసి ఫాదర్ అండ్ డాటర్ బాండింగే ఇంతేనేమో. ఇంకా మా ఆయన ఇండియాలో ఉన్నన్ని రోజులు కూడా మా అమ్మాయి ఈయన అయితే అయస్కాంతంలాగా అతుక్కొనే ఉంటారు, అస్సలు వదిలిపెట్టరు. ఇంక అప్పుడప్పుడు నేనే చెప్తూ ఉంటాను, నువ్వు ఇండియాలో ఉన్న రోజులు బాగానే ఉంటావు, దాన్ని బాగా అలవాటు చేసుకుంటే వెళ్ళిన తర్వాత బెంగబెట్టేసుకుంటుంది అనేసి. కానీ ఇద్దరైతే అస్సలు వినిపించుకోరు, ఉన్న రోజులు బాగానే ఉంటుంది. మా ఆయన వెళ్ళాక మాత్రం ఒక 2 రోజులు అయితే ఏడ్చి నాకైతే చుక్కలు చూపించిద్ది. తర్వాత అయితే అలా అలవాటు అయిపోయి ఇంకా మర్చిపోయిద్ది అనమాట. Srikakulam దగ్గరకైతే వచ్చేసాము. ఇంకొద్దిసేపట్లో శ్రీకాకుళంలో అయితే దిగిపోతాము. ఇంక అక్కడి నుంచి బస్ ఎక్కి నర్సన్నపేటలో దిగాలి. అక్కడ నుంచి బస్ ఎక్కి చల్లవానిపేట జంక్షన్ అని ఉంటుంది, అక్కడ దిగాలన్నమాట. ఇంక అక్కడ నుంచి ఆటోలో మా ఊరు దాకా వెళ్ళాలి. ఎండలు అయితే మామూలుగా లేవండి, బయట ఎండలు అదిరిపోతున్నాయి. మనకి మార్చిలోనే ఇంత ఎండలు ఉన్నాయంటే ఏప్రిల్ మే వచ్చేసరికి అయితే అస్సలు మనుషులు బతికే పనే లేదు. భద్రాచలం నుంచి వైజాగ్ వచ్చేసరికి నైట్ టైం జర్నీ కాబట్టి అంత టైర్డ్ అనిపించలేదన్నమాట. ఇక్కడ నుంచి డే టైము ఒక 2 అవర్స్ జర్నీ చేసేసరికి ఫుల్ టైర్డ్ అయిపోయామన్నమాట. మామూలుగా కాదు, ఫుల్ అలిసిపోయాము. ఎప్పుడో 5 ఇయర్స్ బ్యాక్ ఈ హైవే పక్కన ఒక ఫ్లాట్ అయితే తీసుకున్నాము. ఎప్పుడైనా సరే 1 ఇయర్కి ఒకసారి ఇలా వచ్చేటప్పుడు బస్సులో ఉంచి ఆ ఫ్లాట్ని చూసుకుంటూ వెళ్ళిపోతామన్నమాట.
ఇదిగో. తల్లి, ఇదిగో వెనకది.
ఏ ఆగి ఈరోజు ఉండిరా.
అమ్మయ్య, ఫైనల్లీ చల్లవానిపేట జంక్షన్లో అయితే దిగిపోయాము. ఇక్కడ నుంచి మా ఊరికి బస్సులేమీ వెళ్ళవు, ఆటోలో వెళ్ళాలి. ఆటోలో ఒక హాఫ్ అన్ అవర్ జర్నీ అయితే ఉంటుంది. టైం వచ్చేసి 1:30 అయిందనమాట. మంచి ఎండతో దిగిపోయాము. ఇంకా బస్సులోంచి లగేజ్లన్నీ దించేసి ఆ లగేజ్లన్నీ రోడ్డు మీదే వదిలేసి ఇక్కడ షాపుల కింద నీడుందనేసి లోపలికి వచ్చేసామన్నమాట. బయట ఎండలైతే మామూలుగా లేవు అసలు, ఎండ అయితే అదిరిపోతుంది. మనకి మార్చి నెలలోనే ఇంత ఎండ ఉందంటే ఏప్రిల్ మే వచ్చేసరికి అసలు మనం బయట బస్సుల్లో ప్రయాణాలు చేసేటట్టు కూడా ఉండము. బయటికి వెళ్ళామంటే చాలా జాగ్రత్తగా వెళ్ళాలి.
ఈ లగేజ్లన్నీ దించడానికి బస్సు అయితే ఒక 20 నిమిషాలు ఆగిందనమాట. ఈ లగేజ్లు చూసి బస్సులో ఉన్నోళ్ళు, బస్ డ్రైవర్ ఒకటే నవ్వు, లగేజ్లకి బస్ కాదు కదా పెద్ద లారీయే ఉండాలన్నారు. అల్లవానిపేటలో 2 ఆటోలు మాట్లాడుకొని లగేజ్లన్నీ ఆటోలు వేసేసి ఇంటికైతే బయలుదేరిపోయాము. ఇంకో హాఫ్ అన్ అవర్లో అమ్మ వాళ్ళ ఇంటికైతే చేరిపోతాము. మాతో పాటు మా అత్తయ్య వాళ్ళు, మా వదిన వాళ్ళు వాళ్ళందరూ వచ్చారు కదా, వాళ్ళు నరసన్నపేటలో దిగేసి పెళ్లి కూతురు వాళ్ళ ఇంటికి భోజనానికి అయితే వెళ్ళిపోయారు. వాళ్ళ లగేజ్లన్నీ మాకు అప్పచెప్పేశారు. ఈ లగేజ్లు బస్సులు ఎక్కించి దించేసరికి మాకైతే చుక్కలు కనిపించాయి. అప్పటికి బస్సులో వచ్చేటప్పుడు మా స్నూపీ అంటూనే ఉంది, వాళ్ళందరూ చక్కగా బ్యాగులన్నీ మనకి ఇచ్చేసి ఫంక్షన్కి చెక్కేశారు, ఒక్క బ్యాగ్ కూడా తీసుకెళ్లేదు, వాళ్ళ పని బాగుందనేసి. నిన్న ఎప్పుడో 9:30కి నైటు భద్రాచలంలో బస్సు ఎక్కిన వాళ్ళం ఇప్పటి వరకు కూడా ఇంటికి చేరలేదు. ఇంటికి వెళ్ళేసరికి అయితే 2:30 అయింది. ఈ ఎండలకి బయట పెళ్ళిళ్ళు పేరంటాలు అనుకుంటూ ప్రయాణం చేసే కంటే హాయిగా ఇంట్లో కూర్చున్నంత ఉత్తమం అయితే లేదు.
ఇందులో రికార్డ్ అవుతున్నాయి, వాయిస్ మ్యూట్ చేయకుండా అట్లాగే పెడతా.
అన్నా, ఆ ఇల్లు ఉందా ఎంట్రన్స్ లో ఇల్లు, అక్కడ ఆపేస్తే ఆ వెనకాల లగేజ్ దించేస్తాం సార్ వరకు. మరి ఎన్ని ఆపితే.
ఫైనల్లీ మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాము. ఆటో ఆపేసి లగేజ్లన్నీ కిందకి దించేస్తున్నాము. పొద్దున్న ఎప్పుడో 10కి వైజాగ్లో బయలుదేరితే ఇంటికి వచ్చేసరికి 2:30 దాటింది. పాపం మా ఆయన ఒక్కడే లగేజ్లన్నీ లోపలికి తీసుకొచ్చేస్తున్నారు. ఇంకా మా మ్యాంగో స్నూపీని అయితే అస్సలు ఆపలేము. 2 రోజులు ఊరు మొత్తం మందే అనమాట, తెగ తిరిగేస్తారు. మా పల్లెటూరుల్లో పెళ్ళిళ్ళు అయితే చాలా బాగా చేస్తారు. పెళ్ళికి సంబంధించిన లాంగ్ వీడియోస్ తొందరలోనే పోస్ట్ చేస్తాను. ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తొందరగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో లాంగ్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను.
ఏడు కాశీ కూడా వెళ్ళి వచ్చినంత ఫ్రైడే అన్నట్లేమో.
ఏ ఒకటి అక్కడ ఉన్న వచ్చేసాం.
అమ్మా, యా ఊర్లో ఏనుగులు తెల్లగుంటాయా? బాగున్నా, బాగున్నారా? నాని ఇట్రా. నడిపోతుంది అమ్మ.